దేవుని వాగ్దానం. మార్గము లేని చోట మార్గము. ఎక్కడ నీకు మార్గం లేదో అక్కడే నీకు దేవుడు మార్గాలు తెరుస్తాడు. ఉదాహరణకు అబ్రహాముకు దేవుడు ఆజ్ఞాపించాడు ఇస్సాకుని తీసుకుని బలివ్వమని. అబ్రహాము కుమారుని కట్టెల మీద పేర్చినప్పుడు అబ్రహాము మనసులో రెండు విధాలుగా అనుకుని ఉండవచ్చు. బిడ్డనిచ్చాడు దేవుడే, బిడ్డను తిరిగి ఇవ్వమంటున్నాడు. దేవుడు యథార్థవంతుడు, ఆయన ఏమి చేసినా న్యాయమే అని దేవుని మీద నమ్మకమైనా ఉండవచ్చు, లేదా బాధ అయినా ఉండవచ్చు. తన స్వహస్తాలతో తన కుమారుడిని గొర్రెను లేదా మేకను నరికినట్లు తన సొంత కుమారుని బలి అర్పించడమనేది అది ఏ తండ్రికి సాధ్యమయ్యే పని కాదు. అయినప్పటికీ కత్తి ఎత్తాడు అంటే తన జీవితంలో దేవుని మీద అపారమైనటువంటి నమ్మకముంది అని అర్థం. అప్పుడు దేవుడు అన్నాడు, అబ్రహామా, కత్తి కిందకు దింపు. నాకంటే ఎక్కువ నీవు నీ బిడ్డని ప్రేమిస్తున్నావు అని అనుకున్నాను గాని నీకు పెట్టిన కఠినమైన పరీక్షలో నీవు అందరికంటే ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నావని అర్థమైంది. అదిగో గొర్రె, దాన్ని బలి అర్పించు అని చెప్పగానే ఆ బలిపీఠం మీద సర్వశక్తిమంతుడైన దేవునికి బలి అర్పించాడు. హల్లెలూయా! నీ జీవితంలో దేవుని సందేశం. నీవు ఎంత కఠినమైన పరిస్థితి గుండా వెళుతున్నప్పటికీ, దేవుని కార్యాలు నీ జీవితంలో ఆలస్యం అవుతున్నప్పటికీ నీవు కంగారు పడాల్సిన అవసరం లేదు. దేవుని ప్రేమిస్తున్న నీ జీవితంలో కార్యసిద్ధి కలగచేయటానికి ఒక మేలు, ఒక మార్గం ఆయన నీ కొరకు తెరిచియున్నాడు. ఎన్ని సంవత్సరముల నుండి నీవు ఎదురుచూస్తున్నావో, అది ఎలాంటి కార్యమైనా కావచ్చు, దేవుడు నీతో ఇప్పుడు చెబుతున్న మాట, నీకోసం ఒక మార్గాన్ని తెరిచాను. ఆమెన్. అది ఎలా అనేది నీకు అనవసరం. దేవుని టైములో నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. నమ్ము. మార్గములు లేని చోట మార్గములు తెరవబడుతున్నాయి. సమస్యలు పోని దగ్గర సమస్యలు పూర్తిగా పోతున్నాయి. యేసు నామములో ఆమెన్. ఉన్నతంగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో, 2026 సంవత్సరంలో నీ జీవితంలో ఎన్నో నూతన మలుపులు దేవుడు తిప్పుతున్నాడు. నూతన మేలులు, నూతన ఆశీర్వాదాలు, నూతన కార్యాలు నీవు చూస్తున్నావు, చూస్తున్నావు, చూస్తున్నావు. ఆమెన్.